ఈరోజు నిజంగా మా పెంట్లవెల్లి సొసైటీలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది మాఫీ కావాలని మా సొసైటీ నుంచి గవర్నమెంట్ పంపించిండ్రు. కానీ ఒక్కరికి కూడా మాఫీ రాలేదు. ఎందుకు రాలేదు? ఏంటి కారణం? అన్ని సొసైటీలకు సగం వరకు మాఫీ వచ్చింది. ఎనభై వేలు, లక్ష లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేల వరకు వచ్చింది. రెండు లక్షలు అంటే ఎవరికి కాలేదు. మా సొసైటీలో లక్ష రూపాయల వరకు ఇచ్చాం, మాకు అందరికీ కావాలి. కానీ ఇంతవరకు ఎందుకు కాలేదు? మళ్ళీ ఈడ ఉన్న పక్కన ఉన్న మన కొల్లాపూర్ తాలూకా మంత్రి గారికి గుర్తుపడతలు లేకుండా ఈ పెంట్లవెల్లిని ఎందుకు గుర్తుపడతా లేకున్నాడు? పెంట్లవెల్లి సొసైటీలో ఒక్క రూపాయి కాలేదు, ఎందుకు కాలేదు అని ఎందుకు అడుగుతలేడు? ఎందుకు పట్టించుకుంటాడు? ఎందుకు పిలిచి మాట్లాడతలేడు? ఇక్కడ చైర్మన్ కానీ సీఈఓ కానీ ఎవరు ఎందుకు మాట్లాడతలేడు? ఎందుకు అయితే లేదని ఆయన కూడా స్పందిస్తలేడు. అయ్యా నా పెంట్లవెల్లి మీకు అవుతుంది, మీరు ఎందుకు తొందర పడతారు? మీరు ధర్నాలు చేయకాకండి, రస్తారోకలు చేయకాకండి. ఇంతకుముందు ఒకనాడు ఇట్లా చేసినాం, చేస్తే ఆ రోజు స్పందించి చేయాలి కదా. ప్రెస్ మీట్ పెట్టడం లేకపోతే పిలిచో ఎవరన్నా పిలిచి చెప్పాలి కదా, చైర్మన్ సీఈఓ ఎవరన్నా పిలిచి చెప్పాలి కదా, అది కూడా చెప్పలేదు. ఎందుకు కారణం దీనికి? అన్ని సొసైటీలు కావడం, మా సొసైటీ కాకపోవడం కారణం ఏంది?
పెళ్లి సొసైటీ కాలేదు.
కారణం ఏంది దీనికి? మళ్ళీ సీఎం గారు పక్కన పెట్టిరా మా ఫైల్, లేకపోతే మళ్ళీ మీరు ఫైల్ పక్కన పెట్టిరా? ఎవరు ఫైల్ పక్కన పెట్టిరా? దాన్ని ఏమైనా స్పందించి ఈ రైతులకు మేలు చేయండి.
ఈ చైర్మన్ చైర్మన్ పెట్టిండా పక్కన.
నాలుగు వందల తొంభై తొమ్మిది మందిలకు రైతులకు పెంట్లవెల్లి సొసైటీలో మేలు చేయండి అని మేము కోరుతున్నాం. అందుకోసం మేము ఈ రోజు ఈ ధర్నా కావాల కార్యక్రమం చేయడం జరిగింది.
ఇది కొనసాగుతుంది.